సచివాలయ ఉద్యోగులకైతే Chandrababu నాయుడు గారు ఒక గుడ్ న్యూస్ చెప్పారు. అదేంటి అంటే, నిన్న మొన్నటి వరకు సచివాలయాలు ఉంటాయా, తీసేస్తారా, సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగుల పరిస్థితి ఏంటి అనేది. వాలంటీర్ వ్యవస్థను అయితే పక్కన పెట్టేశారు, అది వేరే విషయం. ఎందుకంటే దానికి అసలు జీవోనే ఇష్యూ చేయలేదు, లేదంటే రెన్యువల్ చేయలేదు ఆ జీవోని. అసలు పుట్టని బిడ్డకు పేరు ఎలా పెడతాం, ఈ భారీ భారీ డైలాగ్ వేశారు నారా Lokesh. ఇంకా ఆ వ్యవస్థ పని అయిపోయిందని అర్థమైంది అందరికీ. కానీ సచివాలయ వ్యవస్థ అలా కాదు. ఎందుకంటే సచివాలయ వ్యవస్థను ఒక పకడ్బందీగా తీసుకొచ్చారు. అది కంప్లీట్గా ప్రభుత్వ ఉద్యోగులతో అనుసంధానం చేసిన వ్యవస్థ, అది ప్రభుత్వాలతో అనుసంధానం చేసిన వ్యవస్థ. ఖచ్చితంగా దాన్ని తీసేయడం అనేది సాధ్యం కాదు. అందుకని ఇప్పుడు ఉద్యోగుల హేతుబద్ధీకరణ పేరుతో ఇప్పుడు సచివాలయాల్లో కొన్ని సౌకర్యాలను పెంచుతున్నారు, వాళ్ళ విధులను కూడా పెంచుతున్నారు. ఇప్పుడు తాజాగా వాస్తవానికి ఎప్పుడూ ఉన్నట్టుగానే 2000 జనాభాకి ఒక సచివాలయం, అంటే ఇందులో గ్రామ వార్డు సచివాలయాలు రెండూ ఉంటాయి కాబట్టి ఇందులో ప్రధానంగా ఇప్పుడు తాజాగా తీసుకున్న నిర్ణయం ఏంటంటే, రాష్ట్రంలో ప్రస్తుతం మొత్తం 11,162 గ్రామ సచివాలయాలు ఉన్నాయి. ఇందులో 3,842 వార్డు సచివాలయాలు ఉన్నాయి. వాటిలో మొత్తం 1,27,175 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. అంటే ప్రతి సచివాలయంలో మినిమం ఓ 10 మంది వరకు ఉద్యోగులు ఉంటారు. అయితే ఇప్పుడు తాజాగా ఏం చేస్తున్నారంటే దీన్ని రేషనలైజేషన్ చేయబోతున్నారు. ఈ రేషనలైజేషన్లో భాగంగా మల్టీపర్పస్ ఫంక్షనరీసు, టెక్నికల్ ఫంక్షనరీస్ ఇలాగా రెండు రకాలుగా విభజించబోతున్నారు ఈ సచివాలయాల్ని. అంటే మల్టీపర్పస్ ఫంక్షన్స్ ఒక సచివాలయంలో ఉంటాయి, టెక్నికల్ ఫంక్షన్స్ అన్నీ ఒక రకంగా ఉంటాయి. ఇందులో ఈ మల్టీపర్పస్ విభాగంలోకి చూసుకుంటే గ్రామ సచివాలయ పరిధిలోని పంచాయతీ కార్యదర్శులు, digital assistant, welfare and education assistant, అలాగా గ్రామ మహిళా పోలీసు వీళ్ళు ఇందులోకి వస్తారు, మల్టీపర్పస్ విభాగంలోకి వస్తారు. అలాగే వార్డు సచివాలయంలో అడ్మినిస్ట్రేటివ్ కార్యదర్శి, విద్యా, data processing secretary, welfare development secretary, ward మహిళా సంరక్షణ కార్యదర్శి దీంట్లోకి వస్తారు. మల్టీపర్పస్ విభాగం కాకుండా వార్డు సచివాలయ అడ్మినిస్ట్రేషన్ కార్యదర్శి అందరూ దీంట్లోకి వస్తారు. అంటే ఇక్కడ గ్రామ సచివాలయ పరిధిలో ఒక్క గ్రామ సచివాలయ పరిధిలో ఇప్పటివరకు నేను చెప్పింది వార్డు సచివాలయం, గ్రామ సచివాలయ పరిధిలో VRO, ANM, survey assistant, engineering assistant, agricultural secretary, energy assistant ఉంటారు. వార్డు సచివాలయంలోకి ward revenue secretary, health secretary, planning secretary, amenities secretary, sanitation ward energy secretary వస్తారనమాట. ఇది ఇప్పుడు దీన్ని రెండు ఫంక్షన్లుగా విభజించబోతున్నారు. దీనివల్ల ఏంటి అంటే వాళ్ళ విధులు ఇప్పుడు పెరుగుతాయి. మెయిన్ ఏంటంటే వాళ్ళకి గ్యారంటీ వచ్చేసింది, ఉద్యోగ భద్రత వచ్చేసింది. సచివాలయ ఉద్యోగులను తొలగించరు, సచివాలయాలను కూడా తీసేయరు, కంటిన్యూ చేస్తారు. కాకపోతే ఫంక్షన్స్ మారతాయి అన్నమాట, వాళ్ళ విధులు మారతాయి, వాళ్ళ విధులు, వాళ్ళ విధానాలు ఇవన్నీ కూడా మారతాయి, వాళ్ళ పని కూడా మారుతుంది అనమాట.
ప్రతి 2500 నుంచి 3500 మంది జనాభాకు ముగ్గురు మల్టీపర్పస్ సిబ్బంది ఉంటారు, నలుగురు టెక్నికల్ సిబ్బంది, మొత్తం కలిసి ఏడుగురు ఉంటారన్నమాట ఇక నుంచి. అలాగే 3500కు మించి జనాభా ఉంటే నలుగురు మల్టీపర్పస్, నలుగురు టెక్నికల్ ఉద్యోగులు కలిపి 8 మంది ఉంటారు. 3500 జనాభా లోపు ఒక పర్పస్, 3500 దాటి జనాభా ఉంటే ఒకటి. అంటే ఇందులో కొన్ని సచివాలయాలు మెర్జ్ అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అలాగే ఈ వీళ్ళు చెప్పిన రేషనలైజేషన్ గనక ఈ విధంగా గనక చేస్తే 2500 లోపు జనాభా కలిగిన ప్రాంతంలో 6 సిబ్బందితోనూ 3562 గ్రామ వార్డు సచివాలయాలు ఉంటాయి. అంతకుమించి 2500 నుంచి 3500 మధ్య జనాభా కలిగిన ప్రాంతంలో 7 సిబ్బందితో 5388 సచివాలయాలు ఉంటాయి. 3500కు పైగా జనాభా కలిగిన ప్రాంతంలో 8 మంది సిబ్బందితో 6000కు పైగా 6054 గ్రామ వార్డు సచివాలయం ఉంటాయి. మొత్తం కలిసి 15,004 గ్రామ వార్డు సచివాలయాలు ఉండబోతున్నాయి. అంటే కొన్నింటిని మాత్రం మెర్జ్ చేసేస్తారు. సిబ్బందిని మరి తగ్గుతారా పెంచుతారా ఇవన్నీ సెకండరీ, కానీ కొంచెం తగ్గించే ఆలోచన అయితే చేస్తున్నారు అన్నట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాకపోతే మూడు కేటగిరీలుగా విభజించబోతున్నారు. ఉద్యోగులను కూడా డివైడ్ చేయబోతున్నారు. ఒక రకంగా ఉద్యోగ భద్రత ఉంది. అలాగే కొన్ని రోజులు ఇదంతా కాస్తంత డిస్టర్బెన్స్గా ఉంటుంది వీళ్ళందరికీ. వాళ్ళ విధులు ఏంటి, ఈ మల్టీ పర్పస్ ఏంటి, ఈ టెక్నికల్ పర్పస్ ఏంటి, వాళ్ళ విధులు ఏంటి ఏంటి. కాకపోతే సచివాలయ అవసరాన్ని అయితే గుర్తించారు Chandrababu నాయుడు గారు. అది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అవసరాన్ని గుర్తించడంతో పాటు వాళ్ళని కంటిన్యూ అయితే చేయాలనుకుంటున్నారు.